ప్రజా సంక్షేమమే ధ్యేయంగా మంచి కోరుకునే ప్రభుత్వంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానం మేరకు అర్హులైన లబ్ధిదారులందరికీ గత మూడు నెలల బకాయిలతో కలిపి మొత్తం ఏడు వేలను అందిస్తున్నామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. సోమవారం నిడదవోలు మండలం గోపవరం గ్రామం వినాయక వీధిలో మంత్రి దుర్గేష్, మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ఇంటింటికి వెళ్లి వృద్ధాప్య, వితంతు, దివ్యాంగులకు పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కందుల దుర్గేష్ మాట్లాడుతూ అందరి మద్దతుతో మీకు అండగా ఉండి మీ సంక్షేమం చూసే ప్రజాప్రభుత్వం ఏర్పాటైందన్నారు. ఏ ఆశలు ఆకాంక్షలతో అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే తక్షణ ప్రథమ కర్తవ్యంగా ఎన్డీఏ కూటమి ప్రజాప్రభుత్వం అడుగులు వేస్తోందన్నారు. అందులో భాగంగా మేనిఫెస్టోలో చెప్పినట్లు పింఛను ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడంతో పాటు ఇకపై ప్రతి నెల నాలుగు వేల రూపాయలు లబ్ధిదారులకు ఇస్తామన్నారు. అలాగే దివ్యాంగులకు గతంలో ఇస్తున్న మూడు వేల రూపాయలకు అదనంగా మరో మూడు వేల రూపాయలు పెంచి ఇక నుంచి ఆరు వేల రూపాయలను అందిస్తున్నామని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నానని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది వర్గాలకు చెందిన అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పింఛన్ లబ్ధిదారులకు నేటి నుంచే పెంచిన పింఛన్లు ఇంటి వద్దనే అందిస్తున్నామని తెలిపారు. కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే మీకు మంచి చేసే నిర్ణయాలు తీసుకుంటున్నామని మంత్రి పేర్కొన్నారు.
బూరుగుపల్లి శేషారావు గారు, వేదిక మీద ఉన్నటువంటి ఎంపీటీసీ గారు శ్రీమతి సుజాత గారు నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నిడదవోలు వచ్చాను, ఎమ్మెల్యే అవుదాం అనుకున్నాను. ఎమ్మెల్యే అవ్వడానికి మీరందరూ సహకరించారు. అంతటితో ఆగకుండా నన్ను మంత్రిగా కూడా చేసినందుకు మీ అందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు. మీరందరూ చూపించినటువంటి ఆదరాభిమానాల వల్ల ఇవాళ ఈ స్థాయిలో నిలబడి మీ అందరితో మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఒక సమర్థుడైనటువంటి నాయకుని నాయకత్వంలో పనిచేసేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిలబెట్టుకుంటాం, పోషించుకుంటాం, ప్రజలందరికీ కూడా ఆమోదయోగ్యమైన ప్రభుత్వాన్ని అందిస్తామనేటువంటి మాట చెప్పడానికి తొలిమెట్టు ఈ పెన్షన్ల కార్యక్రమం అనేటువంటి మాటను మీకు మనవి చేస్తున్నాను. ఆ రోజున ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చాం. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు, ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆ రోజున ఊరు వాడ తిరిగి చెప్పారు. ఆయన ప్రజల కష్టాలను చూశాను, ప్రజల బాధల్ని గమనిస్తున్నాను, అందువల్లే ఏదైతే వృద్ధులకి కానీ వితంతువులకు కానీ అంగవైకల్యం ఉన్నటువంటి వారికి కానీ ఇచ్చేటువంటి పెన్షన్ని ఇతోధికంగా పెంచి వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేస్తాననేటువంటి మాట చెప్పి దాన్ని అమలు చేయటానికి అధికారంలోకి వచ్చిన మరుక్షణమే శ్రీకారం చుట్టి సంతకం పెట్టినటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు.